సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. తమ్ దగ్గర voice banjara TV మొత్తం రవి రాథోడ్ భయ్య. आज తెలంగాణ రాష్ట్రమేమా స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎన్నికలు వేధించుకుంటూ సినిమాలం సార్ ఓర్ సాతేమా అసలు స్థానిక ఎలక్షన్ ఏమా ఏకైక తాండేమా ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు, ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు, యాభై నుంచి కోటి రూపాయలు ఖర్చు కర్రే సార్. పచ్చ ये అత్రాత్ర పీసా ఖర్చా కర్రే సార్. ఈ అత్రాత్ర పీసా ఖర్చా కరేనా అసలు ఈ సర్పంచ్ అయినా గవర్నమెంట్ అయితే అసలు ఇందిన జీతం కతరా కావచ్చా, ఎంపీటీసీని కతరా కావచ్చా, వార్డ్ మెంబర్లను కతరా కావచ్చా, ఎమ్మెల్యేలను లక్ష తొంభై వేలు డెబ్బై వేలు, ఎంపీన లక్ష రూపాయలు అను సేన్ శాలరీ రోజు పచ్చ సర్పంచ్ అయినా కతరాకు పిసా అవచ్చా. ఏక్ సర్పంచ్ అయినా మీనాన గవర్నమెంట్ దజకున్ పిసా छः हजार पाँच सौ रुपया, ఆరు వేల ఐదు వందల రూపాయలు, ఆరు వందల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఇది తెరేజుకోని పీసా నెలకు ఆరు వేల ఐదు వందలు సంపాదించిన రోజు సర్పంచ్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన జీతేరు సారు పది నుంచి పదిహేను, పదిహేను నుంచి ముప్పై, ముప్పై నుంచి యాభై లక్షలు కసన్ గాలరు. ఏకబ్దా ఆలోచన కరో. ఓటర్స్ సవార్ జీతేవాళ్ జితాయవాళ్ తమ్మచ్చో కసన్ కతో वो छः हजार पाँच सौ रुपया मीनान ओन आरिजोकोन गवर्नमेंट the by वो बाहिर वासुद का वो पिसा वासुद का లక్ష లక్షలు తమెన్ ఖరారో పరారో తమెన్ ఓటెన్ the हजार तीन हजार దేరో ఊ छः हजार ఆరు వేల ఐదు వందలే వాసు కోని భియావో. దయచేసి తమ ఆలోచన కరో. ఊ ఆలోచన కర్రోచ సవార్ తమార్ తాండేన ఏక్ రోడ్ घालतो, మూడు లక్షల రోడ్ घालतो, పది లక్షలు घालच బిల్లు. తమార్ తాండేన ఏక్ నార్మల్గా ఎల్ఈడి బల్బులు ఏక్ యాభై వేలు घालतो, एक ఐదు లక్షల బిల్లు घालच. తమార్ తాండేన పానీ పడజన మురి కాలువలు రాసు వరకు గోర్మాటి తాండేమ మురి కాలువలు చేయి డ్రైనేజ్ సిస్టమ్ అయినా మా హమార్ తాండేన మురి కాలువలు డ్రైనేజీలు బాగు కరాయచుకొనన్ ఉద చేయితో ఈ బిల్లు घालन కావచ్చ ఊ తెలివి చదువుకొని ఆద్మీ సర్పంచ్. తమార్ తాండేమా సరిగా స్కూల్స్ రేని, స్కూల్స్ రతో చుట్టూ పారి కూడా రేని, పారి కూడా సరిగా వాష్రూమ్స్ టాయిలెట్స్ రేని. ఇందరు సేరూమ్ పర ఊ घाल రోజుకు నబ పెట్టుబడి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఏ పెట్టుబడిన సవార ఊ ఫోటో క్యాన్సల్.
ఊతోన్ దజకొన్ ముప్పై లక్షల రూపాయలు ఆజన ఊ దజకొన్ పిసా ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు తమారు తాండే ऊपर ఖర్చా కర్రో కరన్ కతో ఊ కతరా ఖావు కరన్ ఊ పిసా ఖర్చా కర్రో भी है। एक हफ्ता तुम ఆలోచన కరో. जो సర్పంచ్ కేన్ గెలిచావను आपण वो చిన్నికి ఆలోచన కరలేను భ్యా आपण తాండేమా సే బేసన్ తాండేమా కాయ కాయ సమస్యలు సకో ఫస్ట్ आपण మాలం కరలేను. ఓ తాండేమా ఈ సమస్యలు కూనైతే జో జో పార్టీ అభ్యర్థులు ఉభరేసుకో ఉందని ఆపణది ఆపణ తాండేమా ఈ సమస్యలు స ఏ సమస్యను తు తీర్చే చిక ఏ సమస్య తార్ తీర్చేరు వల్ల వచ్చక కనను ఆపణ పూజును ఊ ఖచ్చితంగా హమ్ కరుచు మన ఎటువంటి పిసాని రేనుజు మా వేతన ఎటువంటి స్వార్థంని ఆశించదు, లాభంని ఆశించదు, సారీ మా ఎటువంటి లాభంని ఆశించదు, మా తాండేన డెవలప్మెంట్ కరుచు ఏ సమస్యలు సెమ్మ తీర్చుచు కనుక కజే ఆద్మీన అపణ ఓటు घालन జీతాలేను. आज తాండేర్ పరిస్థితులు రాస్ అధ్వానంగా తయారై మిలిసి భయ్యా. ఓటర్స్ కూడా ఖచ్చితంగా పిసా దతో హమ్ घालांचा కనన్ కేరేస తాండేమా కూण घालाच कोण గెలిచాచ నేను సంబంధమే చేయి ఆమెను పిసా రతో హమ్ घालांचा. તમારા తాండేర్ గురించి ఆలోచన కరో, તમારા తాండేర్ డెవలప్మెంట్ గురించి ఆలోచన కరో, તમારા తాండేర్ పరిస్థితులు బాగోకులు కూరచుకు హప్తా మాలం కర్లో. కేవలం ఆరు వేల ఐదు వందలే సారు ఈ కామ్ కర్రో ఏక యాభై లక్షలు घाल ఏక તમારા తాండేన క ఆరు కోట్లు పది కోట్లు તમારા తాండేన బడ్జెట్ కోయి స్పెషల్గా కోయి దేరేచక ఓర్సారు కామ్ కర్రో कहू కజకొంత మాలం కర్లేను. जो ఆరి జోగం ఎలక్షన్ ఏమో సవారు పదకొండో తారీఖు గ్యారో తారీఖు ఫస్ట్ విడత వాళ్ళు घाल जो పద్నాలుగో తారీఖు సెకండ్ విడత, పదిహేడో తారీఖు థర్డ్ విడత వాళ్ళ సే తాండేర్ డెవలప్మెంట్ గురించి మాత్రమే కామ్ కర్ను. తాండేర్ డెవలప్మెంట్ మా కోనైతే భాగస్వామ్యం రచ్చుకో ఓన తమ జీతం తమని కేతయో. రామ్ రామ్.